హాయ్ అండి. Welcome to Godavari Ammayi muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే, నేనైతే దోసకాయ పచ్చడి చేస్తున్నానండి మా హస్బెండ్ కోసం. ఏదన్నా పచ్చడి చెయ్యి తినాలనిపిస్తుంది అని అన్నారండి. సరే అని ఇంకా దోసకాయలు ఉన్నాయి కదా అని ఇంకా దోసకాయ పచ్చడి చేశానండి. నేనైతే ఇది సెకండ్ టైం అండి, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను అనమాట. అప్పుడైతే అసలు బాగా నేను మ్యారేజ్ కాకముందు ఒకసారి ట్రై చేశానండి దోసకాయ పచ్చడి. అప్పుడు నాకు ఎట్లా చేయాలి, ఎంత క్వాంటిటీ ఏందని ఏం తెలీదు, అసలు టేస్ట్ లేదు, తెల్లగా వచ్చిందండి పచ్చడి. నిజంగా భయం వేసింది అనమాట. ఏదైనా సరే అది వంట అయినా మనం చేసే పనైనా ఏదైనా ప్రాక్టీస్ is very important కదా ఏదైనా సరే. ఇప్పుడు నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదండి. యూట్యూబ్లో వీడియోలు పెట్టడం చాలా ఈజీ అనుకుంటారు, చాలా కష్టం ఉంటుందండి వీడియోలు ఎడిట్ చేయడం. నాకు అసలు ఏం తెలీదు, ఇప్పుడు కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. నేను వీడియోలు కూడా ఫేమ్ అవ్వడానికి అయితే ఏం కాదండి, నేను యూట్యూబ్లో మనీ గెయిన్ చేయడానికి కోసమే, మనీ సంపాదించుకోవడం కోసమే చేస్తున్నాను అనమాట. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్